మరి తర్వాత చూసుకున్నట్లయితే యెఫ్తా గారు తను ఇచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి మిస్పాలో యెహోవా సన్నిధి, మిస్పా అనగా కావలి కోట, మిస్పా అనగా యెహోవా సన్నిధి, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేశాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాడు యెఫ్తా గారు. మరి తర్వాత లేఖనం చూసుకున్నట్లయితే మొదటి సమూయేలు గ్రంథము ఒకటవ అధ్యాయము పది పదకొండు చూస్తున్నట్లయితే, బహు దుఃఖాకాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ సేవకురాలనైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలనైన నన్ను మరొక జ్ఞాపకము చేసుకొని నీ సేవకురాలనైన నాకు మగపిల్లను దయచేసిన యెడల వాని తల మీదకి క్షౌరపు కత్తి ఎన్నిటికీ రానియక వాడు బ్రతుకు దినములన్నిటి నేను వాని యెహోవానగు నీకు అప్పగించి మొక్కుబడి చేసుకునని ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా. హల్లెలూయా. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఎవరు కనిపిస్తున్నారండి? హన్నా. మనందరికీ తెలుసు కదా. మరి ఈమె పెనిన్నా, హన్నా, ఎల్కానా వీరి ముగ్గురు గురించి కూడా మనకి తెలుసు అన్నమాట. ఎల్కానా భార్యలు వచ్చేసి పెనిన్నాను, హన్నా. అయితే పెనిన్నాకైతే పిల్లలు ఉన్నారు కానీ హన్నా కంట పిల్లలు లేరంటండి. మరి ఎంత బాధ చూడండి, బిడ్డలు లేని వారి పరిస్థితి చూసినట్లయితే ఎంత బాధపడతారో. ఫంక్షన్లకి వెళ్ళరు, నలుగురిలో తిరగరు, మరి శుభకార్యాల దగ్గర కనిపించరు. ఎందుకంటే వారిని హేళన చేసి మాట్లాడతారేమో అని చెప్పనే భయంతో ఎక్కడికి కూడా వెళ్ళరన్నమాట. ఒకనొక సమయంలో ఒక సహోదరుడి నాతో పంచుకున్న అనుభవం ఏంటంటే, మరి ఒక ఆంటీ గారండి, తనకిద్దరు కుమారులు. మరి అయితే దేవుడు అన్నీ ఇచ్చాడు, ఆశీర్వాదాలు అన్నీ కూడా. వాళ్ళు అన్యులు అనమాట. ఎన్నో పూజలే చేసి ఉండొచ్చు, పురస్కారాలు చేసి ఉండొచ్చు, మరి ఎంతో ప్రయాసపడి ఉండొచ్చు. మరి అయితే అంత సమృద్ధిగా ఉంది. మరి ఆంటీ గారు, అంకుల్ గారికి ఏమో గవర్నమెంట్ జాబు, మరి ఇద్దరు కుమారులేమో చెన్నైలో సెటిల్ అయ్యి జాబ్ చేసుకుంటూ, హైదరాబాద్లో ఒకళ్ళు, చెన్నైలో ఒకళ్ళు జాబ్ చేసుకుంటూ కూడా సెటిల్ అయ్యారు. అన్నిట్లో బాగున్నారు. కానీ వారికి కొదవగా ఉంది ఏంటయ్యా అంటే, మరి వారి కోడళ్లకు పిల్లలు లేరు. హల్లెలూయా. ఏం లేదంటండి, గర్భఫలము లేదు. ఆ ఒక్క లోటు ఎంతగానో వాళ్ళని బాధిస్తుందంట, ఎంతగానో బాధపడుతూ ఆ కుటుంబం అంతా కూడా వేదన చెందుతూ ఎన్నో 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 గుళ్ళకి తిరిగారంట, ఎన్నో పురస్కారాలు చేశారంట. మొక్కని దేవుడు అంటూ లేడంటండి. ఆఖరికి మన యేసుక్రీస్తు ప్రభు వారి వద్దకు వచ్చి కూడా కూడా ప్రార్థన చేయించుకున్నారు. కానీ మన దేవుడు చేయడానికి సమర్థుడే. ఒక సమయాన్ని మన దేవుడు సిద్ధపరిచి ఉంటాడు. ఆ సమయంలో ఖచ్చితంగా ఆశీర్వాదాన్ని వాళ్ళు చూడునుగాక. హల్లెలూయా. ఆ కుటుంబంలో వేదన దేవుడు తీసేయునుగాక. మరి మనం ఇక్కడ చూసుకున్నట్లయితే హన్నా గురించండి.
హన్నా ఎంత వేదన చెందుతుందో, బహుదుఃఖాకాంతురాల వెళ్ళిందంట. ఎక్కడికి? షిలోకు మందిరం. హన్నా ప్రార్థన చేసే స్థలం ఏంటండి? షిలోకు మందిరం. దేవుని మందిరం దగ్గరికి వెళ్ళింది, దేవుని సన్నిధానానికి వచ్చింది. మనం అనుకుంటూ ఉంటాం, నేను ఇంట్లో ప్రార్థన చేసుకుంటున్నాను కదా, దేవుని మందిరానికి వెళ్ళబోతే ఏమైందిలే అని అనుకోవచ్చు. హన్నా అలా అనుకోలేదండి. ఎక్కడికొచ్చి ప్రార్థన చేస్తుంది? యెఫ్తా గారు ఎక్కడికొచ్చి ప్రార్థన చేశారు? ఆ ఊర్లో నన్ను నిలబెట్టారని చెప్పిన ఆ ఊరు పెద్దలు ఎదుట ప్రార్థన చేయొచ్చు కదా, తన గృహంలోకి వెళ్ళి ప్రార్థన చేసుకోవచ్చు కదా. అక్కడికి వెళ్ళి దేవుడు ప్రార్థన చేయలేదండి యెఫ్తా గారు. దేవుని సన్నిధానానికి వెళ్ళాడు. ఇక్కడ హన్నా కూడా షిలోకు మందిరం దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తుందంట. బహుదుఃఖాకాంతురాలైపోయిందంట. ప్రార్థనలో ఆ కన్నీటి ప్రవాహంలో ప్రవహిస్తుందంట. ఎంతో భయంకరంగా ఏడ్చి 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 ఓపిక లేక ఇక మూలుగడం మొదలుపెట్టిందంట. మొదలుపెట్టి ఆమె ఏం చేస్తుందంటే, అయ్యా ఒక తీర్మానాన్ని అడుగుతుంది, ఒక కార్యము చేయమని అడుగుతుంది. నేను తీర్మానం చేసుకుంటానయ్యా, నువ్వు నాకు బిడ్డని దయచేయి, ఒక మగపిల్లవాడిని ఇవ్వయ్యా, ఇదిగో వాడు బ్రతుకునంత కాలం నువ్వు నాకు మగపిల్లోడిని ఇస్తే వాడు బ్రతుకునంత కాలం వాడి మీదకి ఇవేమి చేయకుండా, శౌరభకత ఎన్నింటికి రానియకుండా నేను ప్రభా ఇలా తీర్మానం చేసుకుంటున్నానని హన్నా ప్రార్థన చేస్తుందండి. ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఆమె చేసిన ప్రార్థన, దేవుని మందిరంలోకి వెళ్ళి ప్రార్థన చేయడం దేవుడు ఆలకించాడు. ఆమెను సంతోషంతో నింపాడు. ఆమెను ఎంతో ఆనందంగా నింపి మరి తనకి మగబిడ్డని దయచేయడం జరిగింది. కానీ ఇక్కడ అనుభవం ఏంటంటే, షిలోకు మందిరం హన్నా వెళ్ళి ప్రార్థన చేసిన స్థలం. నువ్వు అనుకుంటూ ఉండొచ్చు, నేను అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసిన, ఇక్కడ ఉండి ప్రార్థన చేసిన, నాకు దేవుడు కార్యం చేసేసిన. మందిరంకి రాకుండా నువ్వు ప్రార్థన చేసినా అది వ్యర్థమే. దేవుని కార్యక్రమాల్లో నువ్వు పాల్గొనకుండా, దేవుని పరిచర్యలో నువ్వు ఉండకుండా ఎంత ప్రార్థన చేసినా వ్యర్థమే. నీ బాధ్యత, దేవుడిచ్చిన బాధ్యత నువ్వు నెరవేర్చకపోతే నువ్వు ఎంత ప్రార్థన చేసినా వ్యర్థమే. దేవుని బాధ్యత నువ్వు నెరవేర్చాలి. దేవుడి మీద ఉంచిన నమ్మకాన్ని నువ్వు పోగొట్టుకోకుండా నువ్వు విశ్వాసంలో నిలకడగా ఉండాలి. నువ్వు నమ్మకాన్ని గట్టిగా పట్టుకొని నిలబడాలి. దేవుని మందిరంలో, దేవుని కార్యక్రమంలో నువ్వు ఉంటూ పాల్గొంటూ ప్రార్థన చేయాలి. దేవుని మందిరానికి వచ్చి హన్నా కూడా తన ఇంట్లోకి వెళ్ళి ఏడవలా, ఈదులోకి వెళ్ళి ఏడవలా, వాళ్ళ బంధువుల యొద్దకు వెళ్ళి మొరపెట్టలా. నాకు ఎవ్వరూ సహాయం చేయరు అనుకుంది. సహాయము చేసే దేవుడు ఒక్కడే అని చెప్పని గ్రహించింది. సత్యాన్ని తెలుసుకుంది. దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేసింది, మొరపెట్టింది. ప్రభువా నాకు గర్భఫలం ఇయ్యయ్యా, నాకు లోటును నువ్వు తీర్చు ప్రభువా, నన్ను సంతోషంతో నువ్వు నింపు ప్రభువా అని చెప్పని ప్రార్థన చేసింది. ఆ ప్రార్థన దేవుడు ఆలకించాడు. హల్లెలూయా. ఆలకించి ఆమెకు గర్భఫలాన్ని దయచేశాడు.